హాయ్ అండి, ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకోవడానికి ముందుగా ఇలా ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇలా వేగిన నూనెలో వేసుకొని కొద్దిగా వేయించుకోవాలి. ఆ తర్వాత రెడీగా పెట్టుకున్న మూడు ఎగ్స్ని, ఇప్పుడే వండుకున్న వేడి వేడి అన్నాన్ని పుల్లలు పుల్లలు చేసుకొని ఇలా ఫస్ట్ తాలింపు స్టార్ట్ చేసుకోవాలి. నూనెలో అన్నీ వేసుకొని రైట్, అల్లము, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి కూడా అన్నీ వేయించుకోవాలి ముందుగా. కరివేపాకు తర్వాత తర్వాత ఎగ్స్ కొట్టి పోసుకోవాలి. ఎందుకంటే ఎగ్స్ ఎక్కువ మూడు పోసుకుంటే ఫ్రై మంచిగా వస్తుంది అనమాట. సో అందుకే మూడు ఎగ్స్ తీసుకున్నాను అనమాట. మూడు ఎగ్స్ అయితే ఎగ్స్ చాలా ఎక్కువ పడితే స్పైసీగా వస్తుంది. ఏం లేదండి, సింపుల్గా ఇలా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు. త్వరగా అయితే ఏం కర్రీ లేకుండా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకుంటే సింపుల్గా చాలా బాగుంటుంది అన్నమాట. ఓకే, కాసేపు ఉడకాలి, ఏమనకు కలబెట్టవద్దు. కాసేపు ఇలా ఎగ్స్ కొట్టి పోసాం కాబట్టి అది ఉడకాలి. ఇలా సింపుల్గా చేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది అన్నమాట. సో అన్నం అయితే ఇలా పుల్లలు పుల్లలుగా ఉంటే fried rice, egg fried rice చాలా టేస్టీగా వస్తుంది. ఇది కూడా రెడీగా పెట్టుకున్నాం ఒక బాక్స్ నిండా. కొద్దిగా తీసుకుంటే బాగుంటుందని కొద్దిగానే తీసుకున్న ఒక బాక్సుడు అన్నం. ఇలా కొద్దిపాటి కారం, పసుపు అని ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకొని టకటక మనం ఈ విధంగా పొయ్యి మీద ఎగ్స్ని ఉడికించుకొని ఆ తర్వాత అన్నాన్ని వేసుకుంటే ఈజీగా ఎగ్ ఫ్రైడ్ రైస్ తయారవుతుంది. ఇప్పుడు అటు ఇటు కలబెట్టుకోవాలి కొంచెం, ఇవి ఎందుకంటే మాడిపోకుండా. ఓకే, స్పైసీగా కనిపిస్తుంది. ఇంట్లో చేసుకుంటే ఇలాంటి గ్యాస్ సోడా లేకుండా చేసుకోవచ్చు. చెయ్యి పొడి ఇట్లా రైట్ చాలు. మెల్లిగా కారం వేసుకుంటే కారం అనేది నూనెలో వేగుతుంది అనమాట, పచ్చివాసన రాకుండా. ఇలా చక్కగా పొడి పొడి బాగుంది. తర్వాత తగినంత మసాలా వేసుకోవాలి, టేస్ట్ ఉంటుంది. రైట్, ఎలాంటి సోయా సాస్ లేకుండా, టమాటా సాస్ లేకుండా ఇలా సింపుల్గా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎగ్స్ అయితే చక్కగా ఉడికినాయి. ఇప్పుడు అన్నం వేసుకోవాలి బాక్స్. ఇలా చక్కగా కలుపుకోవాలి. అంతే, ఎగ్ ఫ్రైడ్ రైస్ మన ఇంటి ఇంట్లో చక్కగా చేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. గుమగుమలాడిపోతుంది, సూపర్. ఏముందండి, సింపుల్గా రెండు నిమిషాల విధంగా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు. సూపర్, చాలా బాగా వచ్చింది. టమాటాస్ పచ్చిమిర్చి అయితే ఎగ్స్తో సూపర్ గుమగుమలాడిపోతుంది. ఎగ్ ఫ్రైడ్ రైస్ చాలా బాగుంది. అంతే, tasty tasty egg fried rice. Stove off చేసి సూపర్, చాలా బాగుంది.